Welcome back to my channel Umarani Creative World. Friends, ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న ఆన్లైన్లో దొరికే కొన్ని వస్తువులు అయితే మీకు ఈ వీడియోలో మీ ముందుకైతే తీసుకొచ్చాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది మీకు ఇన్ఫర్మేషన్ అయితే వీడియో మధ్యలో ఇస్తాను. మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. దాంతోపాటుగా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చూసిన తర్వాత మీకు యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ చూడండి, మనం వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలంటే స్టీల్ వెజిటేబుల్ కటర్ అయితే మనకి మార్కెట్లో బాగా రన్నింగ్ అవుతుంది. టాప్ వన్ సేలింగ్లో కూడా ఉంది. ఇప్పుడైతే మనకి అమెజాన్లో మంచి ఆఫర్ సేల్ ఉంది కాబట్టి ఈ ఆఫర్ సేల్లో కనుక తీసుకుంటే తక్కువ ప్రైస్లో అయితే వస్తుంది. నార్మల్వి కాకుండా ఇలాంటి స్టీల్వి తీసుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్ ఉంటుంది. దాంతోపాటుగా చాలా రకాలుగా మనం ఈ వెజిటేబుల్ కటర్ని అనేది అయితే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, ఈ హోల్డర్ అయితే నాకైతే యూజ్ అనిపించింది. ఇట్లా మనం వాల్కి పెట్టేసుకొని ఇట్లా మనం క్యాప్ లెక్క టైట్ లూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైవ్ క్లిప్స్ అయితే ఉంటాయి దీనికి. సో మనం kitchen లో పెట్టేసుకోవచ్చు, బాత్రూంలో పెట్టుకోవచ్చు, మనం ఇంకా బెడ్రూమ్లో డోర్ బ్యాక్ సైడ్ కూడా పెట్టేసుకుంటే మనకి ఎక్కడ కావాలనుకుంటే అక్కడైతే ఈజీగా సింపుల్గా తీసేసుకొని పెట్టుకొని మనం యూజ్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో కూడా ఈ హోల్డర్స్ కూడా మనకి చాలా different different models, different different designs and different different colours కూడా మనకి ఇప్పుడైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. మంచి ఆఫర్ సేల్ రన్ అవుతుంది. మీరు కొనుక్కోవాలనుకుంటే బెస్ట్ టైం ఇది. మనకు బెస్ట్ ఆఫర్లో కూడా మనకి ఇదైతే చాలా తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ కూడా చూస్తున్నారు కదా, బ్లాక్ వైట్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, నాకు ఈ హోల్డర్స్ అయితే నిజంగా చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కబోర్డ్స్ ఉందనుకోండి, కబోర్డ్ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంది. అండ్ ఇట్లా మనం పైన కబోర్డ్లో సెల్ఫ్లు ఇట్లా ఓపెన్ చేసి డోర్ ఓపెన్ చేసేసుకొని మనం ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, అంటే సెల్ఫ్ కొంచెం పెద్దగా ఉంటుంది, దాంట్లో ఈ స్టాండ్ పెట్టుకుంటే మనం ఇంకా ఎక్స్ట్రా మనం ఏదైనా వస్తువులు ఉన్నా కానీ మనం కింద ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకుండా దీంట్లోనే మనం స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ చూడడానికి లుక్ ఉంటుంది, ఇంకా క్లీన్గా ఉంటుంది. చూడండి, మనం ఇష్టం వచ్చినట్టు సామాన్ పెట్టేసుకుంటే ఇల్లు ఎక్కడ క్లీన్గా ఉంటుంది, అస్సలు క్లీన్గా ఉండదు. ఇట్లా నీట్గా సర్దుకొని పెట్టుకుంటే కూడా మన ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. ఇంకా kitchen లో నీట్గా ఉందనుకోండి, బొద్దింకలు, దోమలు, పురుగులు ఇవన్నీ ఏవి రాకుండా అయితే నీట్గా అయితే మనమైతే ఉంచుకోవచ్చు. దీంట్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకా ఈ బీమ్ బ్యాగ్స్ అయితే చూడండి, చాలా డిఫరెంట్ అనిపించింది నాకైతే. మనం బీమ్స్ అయితే ఇందులో వేయాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ ఓపెన్ చేసిన వెంటనే గాలి పోగానే చూడండి మొత్తం మనకి ఇక్కడ బీమ్ బ్యాగ్ అయితే వచ్చేసింది. కవర్స్ అయితే ఇట్లా తీసేసుకొని మనం కనుక దీంట్లో కూర్చుంటే ఎంత మెత్తగా ఉంటుంది, ఎంత బాడీ రిలాక్స్ అవుతుంది తెలుసా. సో ఇంక ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి. ఇక్కడ మనం అండ్ బ్రౌన్, ఎల్లో, వైట్, ఇక్కడ త్రీ కలర్స్ అయితే మనం చూస్తున్నాం కదా. అంతేకాకుండా ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. కాఫీ కలర్ కూడా ఉంది చూడండి. చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చా చాలా బాగున్నాయి. నాకైతే మంచిగా అనిపించింది, నచ్చింది. ఇంకా గిన్నెలు తోమడానికి, బట్టలు ఉతకడానికి ఈ మిషన్ అయితే నిజంగా చాలా యూజ్ అవుతుంది. నేను చెప్తున్నా అని కాదు, మీషోలో ఆఫర్ ప్రైస్లో టూ నైంటీ నైన్ రూపీస్కే ఈ మిషన్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా టబ్లో పెట్టేసుకొని వాటర్ వాష్ లిక్విడ్ వేసేసి బటన్ ఆన్ చేసామనుకోండి, బట్టలు అయితే మంచిగా వాష్ అయిపోతాయి. ఇంకా సింకులో పెట్టేసుకొని లిక్విడ్ వేసేసి వాటర్ ఫుల్ చేసామనుకోండి, గిన్నెలు కూడా సింపుల్గా నీట్గా క్లీన్ అవుతాయి. ఇంకా ఈ బ్రషెస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే నాకైతే యూజ్ అనిపించింది. చాలా డిఫరెంట్ కూడా అనిపించింది. చూడండి, మనం గిన్నెలు తోమడానికి ఎక్కువగా స్పాంజెస్ కానీ బ్రషెస్ కానీ యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఈ హ్యాండిల్ ఉన్న బ్రష్ అయితే మనం యూజ్ చేసుకుంటే మంచిగా అనిపించింది. బట్ కాకపోతే ఎంతైనా హ్యాండ్తో ప్రెస్ చేసి, అంటే హ్యాండ్తో రుద్ది కడిగినంత అయితే నాకు అనిపించలేదు. ఇలాంటి బ్రషెస్ అయితే మనకి ఇట్లనే అవుతుంది. ఫుడ్ లేకుండా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఫుడ్ని పెట్టేసి మనం అట్లనే క్లీన్ చేసుకుంటే ఏ బ్రష్తో మనం క్లీన్ చేసినా కానీ క్లీనింగ్ అనేది అయితే అవ్వదు. దీంట్లో అయితే మనకి లిక్విడ్ వేసేసుకొని ఇట్లా బటన్ యూజ్ చేసుకోవడానికి అయితే సూపర్గా అనిపించింది. అండ్ ఇందులో మనకి కలర్స్ కూడా చూసారు కదా, different different colours, models, designs కూడా మనకి ఆన్లైన్లో ఇప్పుడైతే ఇవైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ ఉంది కాబట్టి తక్కువ ప్రైస్లోనే దొరుకుతుంది. మీకు కావాలనుకుంటే ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో పర్చేస్ అయితే చేసుకోండి. ఇంకా దీంతో స్టవ్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, చిమ్నీ క్లీన్ చేసుకోవచ్చు, ఇంకా సింక్ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఆల్ ఇన్ వన్గా యూజ్ చేసుకోవడానికి అయితే ఈ వన్ బ్రష్ అనేది ఓకే, కొన్నిటికి యూజ్ అవుతుంది, కొన్నిటికి అయితే యూజ్ అవ్వదు. ఇట్లా మనం క్లీన్ చేసేసుకొని రీయూజ్ కూడా చేసుకోవడానికి యూజ్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చూడండి, మనం షూస్ క్లీన్ చేయడానికి మనం చాలా కష్టపడుతూ ఉంటాం, షూస్ కానీ చెప్పల్స్ కానీ క్లీన్ చేయడానికి. కానీ ఈ మిషన్ అయితే చూడండి, మనకి షూ క్లీన్ చేసేసుకోవచ్చు, ఏమో మనకు డోర్ మ్యాట్స్ క్లీన్ చేసేసుకోవచ్చు, స్టవ్ క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ సింపుల్గా ఈజీగా ఎంత గట్టిగా ఉన్న స్టవ్ని కూడా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు, చిమ్నీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు, వాల్స్ క్లీన్ చేసేసుకోవచ్చు, ప్లేట్స్ క్లీన్ చేసేసుకోవచ్చు. దీనికి అన్నిటికీ మనకి ఇక్కడ బ్రషెస్ అనేటివి చేంజ్ చేసి ఇస్తూ ఉంటారు కాబట్టి ఈజీగా ఉంటుంది. ఇంకా ఏదైనా మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి, చాలా డిఫరెంట్గా చేసుకోవాలి, ఇట్లా బాటిల్స్ ఇవన్నీ స్టవ్ పక్కన పెట్టకూడదు అనుకుంటే మాత్రం ఈ హోల్డర్స్ అయితే నిజంగా చాలా చాలా మంచిగా అనిపించింది. బాక్స్ చూడండి, ఇది ఎలాంటి వాళ్ళకి మేకులు కొట్టాల్సిన అవసరమే లేదు. జస్ట్ మనకి ఇట్లా లాక్ సిస్టమ్ ఉంటుంది, పెట్టేసి వాళ్ళకి లాక్లకి ఇట్లా మనం ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇందులో చూడండి ఫైవ్ కేజెస్ వరకు అయితే వెయిట్ ఆపుతుంది. మనకు వాళ్ళ ఒక ప్లేస్లో పెట్టినా అక్కడ నచ్చలేదు అనుకోండి, తీసేసి ఇంకొక ప్లేస్లో కూడా ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, బాత్రూంలో పెట్టుకుంటే ఇట్లా షాంపూస్ కానీ ఫేస్ వాష్, లిక్విడ్స్, బ్రషెస్ అన్నీ ఇందులో పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది మనం వాష్ బేసిన్ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, వాష్ బేసిన్ దగ్గర కూడా ఫేస్ వాష్ కానీ పేస్ట్ కానీ బ్రషెస్ కానీ ఇట్లాంటివి యూజ్ చేస్తాం కదా, వాటిని కూడా ఇట్లా మనం ఈజీగా స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంది. నాకైతే నచ్చింది, నిజంగా చాలా యూస్ఫుల్ అనిపించింది.
మరి ఇంకెందుకు లేట్ చేయడం, మీకు కావాలా ఈ ప్రోడక్ట్స్? కావాలంటే ఎలా కొనాలో చెప్తాను, వెయిట్ చేయండి. ఈ ఫింగర్ క్లిప్స్ అయితే చూడండి, ఇవైతే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ మనకి లేడీస్కి అయితే అవసరం అండి, హండ్రెడ్ పర్సెంట్ అవసరమే. సో ఇట్లా ఫింగర్ ఫింగర్కి క్లిప్స్ పెట్టేసుకొని మనం ఏదైనా కట్ చేయాలనుకుంటే ఫింగర్తో కట్ చేసినప్పుడు మనకి నెయిల్స్ బాగా పెయిన్ వస్తుంది చూడండి. అలా రాకుండా ఉండాలంటే ఈ ఫింగర్ క్లిప్స్ అయితే తీసుకోండి. ఇది అయితే చాలా తక్కువ ప్రైస్, నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తాయి ఆన్లైన్లో, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఈ ప్రోడక్ట్స్ నేను మీకు ఇందాక నేను చూపించిన దాంట్లో కొంచెం డిఫరెంట్ సైజ్ ఉంటుంది, డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ఫోర్ కలర్స్ అయితే చూస్తున్నారు కదా. ఇట్లా వాష్ బేసిన్ పైన అన్నీ పెట్టుకోకండి, అన్నీ పెట్టుకోవడం వల్ల గలీజ్గా అట్లా గలీజ్గా అంతా అంటి మనకి క్రీమ్స్ అవన్నీ అంటి బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది. కానీ ఈ బాక్సెస్ పెట్టుకోవడం వల్ల ఇందులో మనం అన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకుంటాం కాబట్టి సింక్ దగ్గర మనకి ఎలాంటి స్మెల్ రావడం అలాంటివి ఉండవు. ఎందుకంటే కొంచెం వాళ్ళకి పైకి పెట్టుకున్నాం అనుకోండి, మనకి కింద ఓపెన్ ప్లేస్ ఉంటుంది, వాటర్ ఏదైనా ఇట్లా పోయగానే ఈజీగా మనకి క్లీన్ అయిపోతుంది. ఇట్లా క్లాత్తో కూడా మనం సింపుల్గా ఈజీగా క్లీనింగ్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా, వాష్ బేసిన్ దగ్గర పెట్టుకుంటే మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు ఎంత అనేది మనకి ఇక్కడ అర్థమైంది. ఇదే కనుక తీసుకెళ్ళి మనం kitchen లో కానీ బెడ్రూమ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ కూడా ఎలా యూజ్ చేసుకోవాలనేది ఇక్కడ మీకు చెప్తాను. ఇప్పుడు వాష్రూమ్లో చూడండి, వాష్రూమ్లో పెట్టినప్పుడు ఇట్లా వాళ్ళకి ఎట్లాగో వాష్రూమ్లో టైల్స్ ఉంటాయి, ఫేస్ వాష్ కానీ ఇంకా బాత్రూమ్ క్లీనింగ్ లిక్విడ్స్ కానీ ఇట్లాంటివన్నీ ఈజీగా స్టోర్ చేసుకొని ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, చాలా చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా kitchen విషయానికి వస్తే vinegar, soya sauce, red chillies, green chillies, pickles, ఇంకా గార్లిక్ ఇట్లాంటివన్నీ వేసుకొని కూడా ఫిల్ చేసేసుకొని మనమైతే సింపుల్గా పెట్టుకోవడానికి బాగుంటుంది. చూసారు కదా, మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వీడియో సేవ్ చేసుకొని అయితే పెట్టుకోండి. ఏం లేదండి, మీరు యూట్యూబ్లో ఏదైనా ప్రోడక్ట్ చూసేటప్పుడు, వీడియో చూసేటప్పుడు ప్రోడక్ట్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, వీడియో స్టాప్ చేసి తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్ఫర్ అంటే ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ కనుక సెండ్ చేశారనుకోండి, మీకు కావాల్సిన లింక్ అయితే నేనైతే ఖచ్చితంగా అయితే ఇస్తాను. బట్ మీరు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు నేను చెప్పే టిప్స్ యూజ్ చేసుకోండి. Four star, five star, return and exchange, దీంతో పాటుగా cash in delivery, original reviews and original pics అయితే ఉంటాయి. కస్టమర్ ఒపీనియన్ అనేది మీరు చెక్ చేసుకున్న తర్వాత మీరు ప్రోడక్ట్స్ ఏదైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫుల్గా ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా మీరైతే చదువుకోవాలి. అలా చదువుకున్న తర్వాత మీరు ప్రోడక్ట్ తీసుకోవాలనుకుంటే మీ ఓన్ డిసిషన్ పైననే మీరు ప్రోడక్ట్స్ అనేది తీసుకోవాలి. Please support me. Thanks for watching.